హాయ్ అండి, welcome back to our channel. ఇవాళ మన రెసిపీ వచ్చేసి చికెన్ దమ్ బిర్యానీ అండి. ఎక్కడ ఎవ్వరూ చెప్పని టిప్స్ అండ్ ట్రిక్స్తో ఈ చికెన్ దమ్ బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నాం అన్నమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. రైస్ పొడి పొడిలాడుతూ చికెన్ పీస్ అనేది జ్యూసీ జ్యూసీగా చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. సో ఇప్పుడు ఈ వీడియోలోకి వెళ్ళి ప్రాసెస్ ఏంటి ఇప్పుడు చూద్దామండి. ఈ చికెన్ దమ్ బిర్యానీ తయారు చేసుకోవడం కోసం బ్యాండీ కొంచెం పెద్దగానే ఉండాలి. ఇలాంటి పెద్ద బ్యాండీని తీసుకోండి. ఇలా తీసుకున్న వాటిని కేజీ వరకు చికెన్ని నీట్గా వాష్ చేసి తీసుకోవాలి. నేనైతే కేజీ చికెన్ తీసుకున్నాను. మీరు తక్కువైనా సరే తీసుకోవచ్చు, ఎక్కువైనా సరే తీసుకోవచ్చు అండి. నేను కేజీ చికెన్తో దమ్ బిర్యానీ చేస్తున్నాను అనమాట. సో ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ వరకు అప్పుడే ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇలా రెండు టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్న తర్వాత మీ టేస్ట్కి సరిపడే సాల్ట్ తీసుకోవాలి. ఒక స్పూన్ వరకు కారం, హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. పచ్చిమిర్చిని స్లైసెస్గా కట్ చేసుకుని ఇలా తీసుకోవాలి. ధనియా పౌడర్ హాఫ్ స్పూన్, జీలకర్ర పౌడర్ హాఫ్ స్పూన్, అలాగే లవంగాలు నాలుగైదు, దాల్చిన చెక్క చిన్న ముక్కలు రెండు, బడే ఇలాచి ఒకటి, ఒక చిన్న ఇలాచీలు రెండు, బిర్యానీ ఆకుల్ని ఒక రెండింటిని తీసుకుని ఈ విధంగా తుంచుకొని వేసుకోవాలి. ఇప్పుడు రెండు కప్పుల వరకు పెరుగునైతే నేను తీసుకున్నానండి. రెండు కప్పులు పెరుగు వేసుకోవాలి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా కట్ చేసుకుని ఈ విధంగా వేసుకోవాలి. బ్రౌన్ ఆనియన్స్ని ముందుగానే ఫ్రై చేసుకొని పెట్టుకోవాలండి. ఈ బ్రౌన్ ఆనియన్స్ని ఈ విధంగా కొంచెం చేతితో క్రష్ చేసుకొని వేసేసుకోవాలి. ఇవన్నీ కూడా ఈ విధంగా వేసుకున్న తర్వాత బాగా చేత్తో అన్ని పీసెస్కి కూడా బాగా పట్టేలా ఇలా చేత్తో బాగా రఫ్ చేసుకుంటూ చికెన్ పీసెస్కి ఈ మసాలా అంతా బాగా పట్టేటట్టుగా ఇలా చేత్తో మొత్తంగా కలిపేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా కలుపుకోండి. చూసారు కదా, చాలా బాగా మంచి గ్రేవీగా జ్యూసీగా వచ్చింది కదా. ఇలా రావాలండి. ఇలా వచ్చేటప్పుడే టేస్ట్ బాగుంటుందన్నమాట. సో ఇలా కలిపి పెట్టుకొని ఓవర్ నైట్ ఉంచుకొని మార్నింగ్ చేస్తారంటే చాలా చాలా బాగుంటుంది. సో ఇలా కలిపేసుకొని నేను ఓవర్ నైట్ అయితే దీన్ని ఇలా పెట్టేసాను అనమాట. మ్యారినేట్ చేసేసి ఎర్లీ మార్నింగు దీన్ని చేశాను. చాలా చాలా బాగా వచ్చింది. మీకు టైం ఉంటే అలా చేయండి, లేదనుకుంటే వెంట వెంటనే అయినా సరే చేసేసుకోవచ్చు. సో ఇప్పుడు ఒక బౌల్ని తీసుకుని ఒక రెండు గ్లాసుల వరకు బాస్మతి రైస్ని తీసుకున్నానండి. నార్మల్ రైస్ అయినా సరే తీసేసుకోవచ్చు. ఈ రైస్ ఫుల్గా వాటర్ని పోసేసుకొని ఒక గంట పాటు నానబెట్టుకోండి. ఈ విధంగా గంట పాటు నానబెడితే బాస్మతి రైస్ సరిపోతుంది. ఇవి నానేలోగా ఇప్పుడు మనం స్టవ్ పైన ఇంత పెద్ద బాండీలో కొంత వాటర్ని పెట్టేసుకోవాలి. ఇలా వాటర్ పెట్టుకున్న తర్వాత వాటర్ అనేది ఇలా కెరల కాగాలండి. ఇలా కాగేటప్పుడే హోల్ గరం మసాలాని తీసుకోండి. జీలకర్ర హాఫ్ స్పూన్, లవంగాలు మూడు, ఒక స్టార్ అనాస, ఒక జాపత్రి, దాల్చిన చెక్కలు, బిర్యానీ ఆకు ఒకటి, స్లైసెస్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చిలో ఒక రెండు, కొంచెం కొత్తిమీరని వేసుకుని బాగా దీన్ని కళ్ళకాగించుకోవాలి. ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోండి. పుదీనా కనుక ఉంటే పుదీనాను కూడా వేసేసుకోవచ్చు. సో ఇలా వేసుకున్న తర్వాత ఒక్కసారి బాగా ఈ విధంగా కలిపి పెట్టుకోవాలి. ఇలా కలిపిన తర్వాత వన్ అవర్ పాటు నానబెట్టుకున్న ఈ బాస్మతి రైస్ని ఇప్పుడు వాటర్లోకి ఈ విధంగా వేయాలి. మొత్తం రైస్ని కూడా వేసేయాలండి. వేసిన తర్వాత ఇందులోకి సాల్ట్ని నేనైతే రెండు టేబుల్ స్పూన్నర వరకు యాడ్ చేశాను అనమాట. రైస్ బాగా సాల్టీగా ఉండాలి. సముద్రపు వాటర్ ఎట్లా ఉంటుందో అంత సాల్టీగా ఉండాలన్నమాట. అలా ఉండేటప్పుడే మనం రైసు టేస్ట్ చాలా బాగుంటుంది. బిర్యానీలోకి ఇలా ఈ విధంగా రైస్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ రైస్ ఉడికేలాగా మనం ముందుగా ఓవర్ నైట్ చికెన్ని మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా. ఈ చికెన్ ఏంటంటే రైసు ఒక సెవెంటీ పర్సెంటేజ్ ఉడికించిన తర్వాత ఇందులోకి రైస్ని యాడ్ చేసేసి ఇట్లా స్టవ్ పైన అలానే పెట్టేస్తారనమాట. చాలామంది ఇదే చేస్తున్నారండి. అలా చేయటం వల్ల చికెన్ ముక్క లోపల వరకు కుక్ అవ్వకుండా అడుగు మాడిపోయి లోపల తెల్లగా చికెన్ అనేది రెడీ అవుతుందన్నమాట. అందువల్ల చాలామంది అంటున్నారు బిర్యానీ మాడిపోతుంది, చికెన్ ముక్క సరిగ్గా ఉడకట్లేదు అంటున్నారు కదా. ఇప్పుడు అలా కాకుండా నేను చెప్పిన ఈ ప్రాసెస్తో కనుక చేశారంటే చికెన్ ముక్క కూడా చాలా బాగా కుక్ అవుతుంది, బిర్యానీ కూడా పొడి పొడిలాడుతూ రైసు చాలా బాగా వస్తుందన్నమాట. సో ఇలా ఇలానే నేను స్టవ్ పైన పెట్టేశానండి. మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఈ చికెన్ని ఇలానే స్టవ్ పైన పెట్టుకొని దీన్ని కొంచెం ఉడికించుకోవాలన్నమాట. అలా చేయటం వల్ల చికెన్ కూడా బాగా ఉడుకుతుంది, ఇంకా మనకి రైస్ కూడా పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తుంది. మరీ ఎక్కువ టైం ఉడికించుకోకూడదు, అలానే వాటర్ కూడా వేసుకోకూడదండి. ఈ గ్రేవీ ఇదే సరిపోతుందన్నమాట. ఇందులో ఉండే వాటరే మనకి సరిపోతుంది. ఇలా కొంచెం అడుగు కలుపుకుంటూ ఈ ఇలా ఉడికించారంటే చాలా బాగా వస్తుందన్నమాట. చూసారు కదా, మంచి గ్రేవీగా చాలా చాలా బాగా వచ్చింది. అవసరమైతే చికెన్ అనేది గ్రేవీ కొంచెం తక్కువగా ఉన్నది ఇంకా మాడుతుంది అనేటప్పుడు వేడి నీళ్ళు ఒక గరిటె యాడ్ చేసుకుని బాగా కలుపుకున్న తర్వాత ఇలా చూసారు కదా, మంచి జ్యూసీ జ్యూసీగా యమ్మీ యమ్మీగా ఉడికిపోయింది కదా. ఇలా ఉడికిన చికెన్లోకి మనం సెవెంటీ పర్సెంటేజ్ ఉడికించుకున్న బాస్మతి రైస్ని ఇప్పుడు యాడ్ చేయాలి. మనం ముందుగా అప్పుడు స్టవ్ పైన పెట్టుకున్నాం కదా, ఆ రైస్ అనేది వాటర్ని డ్రైన్ అవుట్ చేసేయాలి. వాటర్ని డ్రైన్ అవుట్ చేసిన రైస్ని ఇప్పుడు ఈ చికెన్ పైన యాడ్ చేయాలన్నమాట. ఈ చికెన్ పైన వేసుకొని ఫ్లాట్గా చేసుకోండి, మరీ అదమొద్దండి, కొంచెం లైట్గా ఫ్లాట్గా చేసుకోవాలన్నమాట. మనం బిర్యానీ ఇలా చేసామంటే మంచి పువ్వులా విచ్చుకుంటుంది, చాలా బాగా వస్తుంది. సో ఇప్పుడు కుంకుమ పువ్వు వాటర్ కానీ లేదంటే ఎల్లో ఫుడ్ కలర్ ఉంటుంది కదా, వాటర్ని కొంచెం పైన ఇలా స్ప్రెడ్ చేసుకోండి. లైట్గా కొ కొత్తిమీర కూడా కట్ చేసేసుకొని వేసుకోవాలి.
బ్రౌన్ ఆనియన్స్ని ముందుగా ఫ్రై చేసుకున్నాం కదా, అవి కూడా కొంచెం వేసుకోండి ఇలా పైన. బిర్యానీలోకి బ్రౌన్ ఆనియన్స్ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా వేసుకున్న తర్వాత పైన ఒక స్పూన్ వరకు నెయ్యి వేయాలనుకుంటే వేసేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయండి. సో ఇలా అంతా వేసుకున్న తర్వాత గోధుమ పిండి కానీ లేదంటే మైదా పిండితో అయినా సరే ఒక పావు కేజీ పిండి తీసేసుకుని ఇలా మొత్తం కూడా నేను వీడియో క్లిప్లో పెట్టినట్టుగా చుట్టూ పెట్టేసుకోవాలి. పెట్టుకొని లిడ్ని పెట్టేసి గట్టిగా అడుచుకోవాలి. ఇలా ఈ విధంగా చేసుకు చేస్తే చాలా బాగా దమ్ అవుతుందండి బిర్యానీ. ఇప్పుడు ఇలా పెట్టి రెడీ పెట్టుకోండి. ఇప్పుడు ఏంటంటే ఒక అట్ల రేకు ఉంటుంది కదా, అట్ల రేకు స్టవ్ పైన పెట్టుకొని దానిపైన ఈ బిర్యానీ పాట్ని పెట్టేసుకోవాలన్నమాట. ఈ విధంగా నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇట్లా పెట్టుకోండి. ఇలా పెట్టామంటే బిర్యానీ అడుగు మాడిపోకుండా చాలా బాగా దమ్ అవుతుంది అనమాట. చికెన్ కూడా మనం కొంత ఉడికించుకున్నాము, అలాగే రైస్ కూడా ఒక సెవెంటీ పర్సెంటేజ్ ఉడికించుకున్నాం కాబట్టి మన ఎక్కువ టైం అయితే ఉడికించుకోవాల్సిన అవసరం లేదండి. నేనైతే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు నేను ఇలా పెట్టానన్నమాట. ఫస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టేసుకోండి. నెక్స్ట్ ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని కుక్ చేసుకోండి. ఇప్పుడు ఈ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత కిందకి దించేసుకొని కంప్లీట్గా చల్లార్చుకోవాలి. చల్లార్చుకున్నాక పైన లిడ్ని తీసేసుకొని మనం అతికించుకున్న ఈ పిండిని కూడా తీసుకోవాలి. ఈ విధంగా మొత్తం తీసేయాలండి. బిర్యానీ అనేది చాలా చాలా పొడి పొడిలాడుతూ మంచి పువ్వులా విచ్చుకుంది కదా, చాలా బాగుందన్నమాట. అస్సలు ఎక్కడ కూడా రైస్ విరిగిపోకుండా ముద్దయిపోకుండా చాలా బాగా వచ్చింది. అలానే చికెన్ పీసెస్ కూడా చాలా బాగా వచ్చాయండి. ఎందుకంటే ముందు మనం ఇలా ఈ విధంగా కొంచెం ఉడికించుకున్నాం కాబట్టి ఇప్పుడు బిర్యానీ ఉడికించిన తర్వాత చికెను ఇంకా రైసు చాలా చాలా యమ్మీగా ఉన్నాయి. సాల్ట్ అన్నీ కూడా మనం ఎగ్జాక్ట్గా వేసుకున్నామండి, చాలా బాగా సరిపోయాయి అన్నమాట. మీకు చూస్తుంటేనే అర్థమవుతుంది చాలా బాగా వచ్చింది కదా. సో నేను చెప్పిన ఈ విధంగా కనుక మీరు ఎప్పుడైనా ట్రై చేసినా, మీకు బిర్యానీ తినాలనిపించినప్పుడైనా, మీ ఇంటికి గెస్ట్ వచ్చేటప్పుడైనా ఈ విధంగా ట్రై చేశారంటే చాలా చాలా బాగా కుదురుతుందనమాట. ఇంట్లో వాళ్ళందరూ కూడా డెఫినెట్గా ఫిదా అవ్వాల్సిందేనండి, అంత బాగుంటుంది టేస్ట్. సో చూసారా, ఎప్పుడైనా ఈ విధంగా ఎవ్వరు ఎక్కడా చెప్పని విధంగా చెప్పాను కదా. సో మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా ఫార్వర్డ్ చేయండి. అలాగే మరెన్నో టేస్టీ ఎమ్మీ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా క్లిక్ చేసుకోండి. అలా చేయటం వలన నేను పోస్ట్ చేసే లేటెస్ట్ వీడియో నోటిఫికేషన్ మీ హోమ్ పేజ్కి వస్తుంది. Thank you for watching friends.